1955వ సంవత్సరంలో హెచ్ఎం రెడ్డి ఎన్టీఆర్ కథానాయకుడుగా గజ దొంగ అనే పేరుతో ఒక చిత్రాన్ని ప్రారంభించారు. ఆ చిత్రానికి దర్శకుడు వైఆర్ స్వామి. సావిత్రి, బి సరోజాదేవిలను హీరోయిన్లుగా ఎంపిక చేశారు. రాజీనాల, ఆర్ నాగేశ్వరరావులను విలన్లుగా తీసుకున్నారు. ఈ చిత్రాన్ని ఏ వేళ విశేషంలో ప్రారంభించారో తెలియదు కానీ అడుగడుగున ఆటంకాలే ఎదురయ్యాయి. సినిమా సగానికి పైగా పూర్తయిన తర్వాత హెచ్ఎం రెడ్డి కన్నుమూయడంతో సినిమా ఆగిపోయింది. ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా కావడంతో ఆ సినిమాను పూర్తి చేసేందుకు కొందరు నిర్మాతలు ముందుకు వచ్చారు. కొంతకాలానికి మళ్ళీ షూటింగ్ మొదలైంది. కొన్ని రోజులు షూటింగ్ చేసిన తర్వాత నటుడు ఆర్ నాగేశ్వరరావు మరణించారు. దీనితో మళ్ళీ షూటింగ్ ఆగిపోయింది. విలన్ ఆర్ నాగేశ్వరరావు స్థానంలో తమిళ నటుడు నంబియార్ను ఎంపిక చేశారు. మళ్ళీ షూటింగ్ ప్రారంభించే నాటికి దర్శకుడు కూడా మారిపోయాడు. వైఆర్ స్వామి స్థానంలో పార్థసారథి దర్శకత్వ బాధ్యతలను చేపట్టారు. సినిమా పేరును కూడా ధర్మ విజయంగా మార్చారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా షూటింగ్ను కొనసాగించి మొత్తానికి సినిమాని పూర్తి చేశారు. ఇక పోస్ట్ ప్రొడక్షన్ పనులు ప్రారంభించే సమయానికి మళ్ళీ అనుకోని ఇబ్బందులు ఎదురు కావడంతో సినిమా మళ్ళీ ఆగిపోయింది. కొన్నాళ్ళ తర్వాత ఎన్టీఆర్, సావిత్రి, బి సరోజాదేవి నటించిన సినిమా కాబట్టి దాన్ని ఎలాగైనా పూర్తి చేసి విడుదల చేద్దామని కొందరు ప్రయత్నించారు. కానీ ఆ సినిమా చుట్టూ ఉన్న ఆర్థిక సమస్యల వల్ల వాళ్ళు ఆ సాహసం చేయలేకపోయారు. అలా ఆగిపోయిన ఆ సినిమా గురించి దాదాపు 18 సంవత్సరాలు ఎవ్వరూ పట్టించుకోలేదు. 1973వ సంవత్సరంలో ఈ సినిమాని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు నిర్మాత టి గోపాలకృష్ణ. ఈ సినిమాకి ఉన్న ఆర్థిక సమస్యలన్నింటినీ పరిష్కరించి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ మొదలుపెట్టేందుకు సిద్ధమయ్యారు. అక్కడే మరో సమస్య ఎదురైంది. ఈ సినిమాకి ఎన్టీఆర్తో డబ్బింగ్ చెప్పించాలి. ఎప్పుడో 18 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ సినిమాకు డబ్బింగ్ చెప్పమని ఎన్టీఆర్ గారిని ఎలా అడగాలి అనేది పెద్ద సమస్య. ఒకవేళ ధైర్యం చేసి అడిగినా దానిని ఆయన ఎలా తీసుకుంటారో తెలియదు. అందుకే ఎన్టీఆర్ను ఈ విషయం గురించి నిర్మాత అడగలేదు. డబ్బింగ్ ఆర్టిస్ట్ దశరథ రామిరెడ్డితో ఎన్టీఆర్ పాత్రకు డబ్బింగ్ చెప్పించారు ఈ చిత్రంలో. మిగిలిన నటీనటులు కూడా వాళ్ళ వాళ్ళ డబ్బింగ్ పూర్తి చేశారు. సినిమా పేరును మరోసారి మార్చారు. ఈసారి Errakota Veerudu అనే టైటిల్ను ఖాయం చేశారు.